కస్తూరి గంధాలు నీరాకలో, హరివిల్లు అందాలు నీ కోకలో. కస్తూరి గంధాలు నీరాకలో, హరివిల్లు అందాలు నీ కోకలో. కలహంస వయారాలు నీ నడకలో, కలహంస వయ్యారాలు నీ నడకలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో. కలహంస వయ్యారాలు నీ నడకలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో. కస్తూరి గంధాలు నీరాకలో, హరివిల్లు అందాలు నీ కోకలో. కలహంస వయారాలు నీ నడకలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో. చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో, చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో. ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో, చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో. ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో. కస్తూరి గంధాలు నీరాకలో, హరివిల్లు అందాలు నీ కోకలో. కలహంస వయారాలు నీ నడకలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో. చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో, ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో. పంట చేల మీది పైరగాలివో, నల్ల మబ్బులోని మెరుపు తీగవో. పంట చేల మీది పైరగాలివో, నల్ల మబ్బులోని మెరుపు తీగవో. కోవెలలో మ్రోగేటి జేగంటవో, కోనేటిలో విరిసేటి కలువ బాలవో. కోవెలలో మ్రోగేటి జేగంటవో, కోనేటిలో విరిసేటి కలువ బాలవో. కోనేటిలో విరిసేటి కలువ బాలవో. చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో, ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో.
ఛాతిపైన చెదిరిపోని పచ్చబొట్టువో, చేతి మీద చెరిగిపోని పుట్టుమచ్చవో, ఛాతి మీద చెదిరిపోని పచ్చబొట్టువో, చేతి మీద చెరిగిపోని పుట్టుమచ్చవో, అనునిత్యం తట్టిలేపే సుప్రభాత గీతం నీవో, అనునిత్యం తట్టిలేపే సుప్రభాత గీతం నీవో, ఆదమరచి నిదురపుచ్చే అమ్మజోల పాటవో, ఆదమరచి నిదురపుచ్చే అమ్మజోల పాటవో, చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో, ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో. కస్తూరి గంధాలు నీరాకలో, హరివిల్లు అందాలు నీకోకలో, కలహంసవయారాలు నీ నడకలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో, అమర సంగీతాలు నీ శ్రావ్య గీతికలో, చెలి నీతో తీరని దప్పికో ఆరని ఆకలో, ప్రియా నీవే నీవే నమ్మలేని నిజమో కలో.